హాయ్ ఎవ్రీవన్, నమస్తే. ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. వ్యూస్ అయితే చాలా తగ్గిపోయండి. ప్లీజ్ దయచేసి నా వీడియోని అయితే మాత్రం ప్రతి ఒక్కరు మూవ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇకైతే వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఏంటి రాజు బాగా లేట్ చేసేస్తుంది వీడియో అనుకుంటున్నారా? యాక్చువల్ అయితే నాకు నిన్న వచ్చేసి అస్సలు నాకు కుదరలేదు. ఎందుకంటే చాలా హ్యాపీ న్యూస్ అనే చెప్పాలి. రాక రాక అమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చారు. I mean నిన్నైతే ఫోన్ చేసి నన్ను రమ్మన్నారు, అన్నీ తీసుకెళ్ళిగా రామ్మ, కారం అన్నీ అన్నీ ఆడించేసాము, వడియాలు అన్ని పచ్చళ్ళు అవి పెట్టేసాము, వచ్చి తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి ఫోన్ చేశారు. కానీ నాకైతే అస్సలు కుదరట్లేదు, నేను రాలేను, మీరే రండి, పిల్లలు కూడా సెలవులకి రాలేదు కదా అని చెప్పేసి నేనే వాళ్ళని రమ్మని చెప్పానమాట. అవునండి, నేను వెళ్ళాను అనుకో, నేను ఒక్కదాన్నే వెళ్తాను, వాళ్ళందరూ వచ్చారనుకో నాకు ఇంకా హ్యాపీ కదా. I mean వచ్చి తమ్ముడు మరదలైతే రాలేదు, కానీ అమ్మ నాన్నగారు పిల్లలు ఇద్దరు వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన పిల్లలు వచ్చి చదువు రీత్యా హాస్టల్లో ఉంటున్నారు కదా, అట్లా వచ్చేసి వాళ్ళు అప్పుడప్పుడు వస్తున్నారు. కాకుండా ఈ పిల్లలు ఏంటంటే ఇంకా రెండు రోజుల్లో వచ్చేసి రిటర్న్ మళ్ళీ వాళ్ళకి స్కూళ్ళు అవి తెచ్చేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి నేను అన్నాను రెండర్రా ఒక ఫోర్ డేస్ అన్నా ఉందిరి కానీ అని చెప్పేసి అంటున్నాను. వాడు వచ్చి మా తమ్ముడు గారు పెద్ద అబ్బాయి అండి, వీడొచ్చి మా తమ్ముడు గారు చిన్న అబ్బాయి. ఇలా రాగానే చక్కగా ఫ్రిడ్జ్లో అయితే లిమ్కా ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్కువగా యూస్ చేసేది లిమ్కాయే. అంటే గ్యాస్ అనేది కాకపోయినా నాకు ఎందుకు కొంచెం లిమ్కా తాగితే ఎక్కువగా బాడీ పనిచేస్తుంది అనమాట. I mean వచ్చి స్టమక్ పెయిన్ అది ఉండదు. లిమ్కా వల్ల ఏంటంటే ముఖ్యంగా చలవ చేస్తుందండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇట్లా వచ్చి అమ్మ వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళు ట్రైన్కి వచ్చారు కదా, చాలా స్ట్రెస్ అయ్యారు. I mean కొంచెం పెద్ద వయసు కదా, అందుకని చెప్పేసి కొంచెం అయితే పాపం ఇబ్బందే పడ్డారులేండి. కాకపోతే నేను వెళ్తే మాత్రం నేను ఒక్కదాన్నే వెళ్తాను. పైగా ఏంటంటే మా వారికి వచ్చి ఫుడ్ అనేది కుదరదు కదా, అందుకని చెప్పేసి చక్కగా వాళ్ళనే రమ్మన్నాను. పిల్లలు కూడా ఏంటంటే సమ్మర్ సెలవులకి అస్సలు రాలేదండి. తర్వాత వస్తాము తర్వాత వస్తాము అని చెప్పేసి అట్లా నెగ్లెక్ట్ చేసేసారు. తర్వాత ఏంటంటే ఇంక నేను అన్నాను ఒక టూ డేస్ అన్నా ఉందిరి కానీ రెండర్రా అని చెప్పేసి అంటే అప్పుడు అమ్మ నాన్నగారు పిల్లల్ని తీసుకొచ్చారు. చూడండి అమ్మ అయితే ఎన్ని ఐటమ్స్ తెచ్చిందంటే మీకు చాలా వరకు నేను చూపించడం అన్నది జరగలేదు, కొద్ది కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఆవకాయ పచ్చడి చక్కగా మా వారికి ఇష్టం అని చెప్పేసి చక్కెర పళ్ళాలు, జంతికలు, ఇంకా చాలా అనమాట. కారం అయితే ప్రతి సంవత్సరం అమ్మతోనే నేను ఆడించుకుంటాను. ఇట్లా వచ్చేసి మనకి ఫ్రూట్స్ పట్టుకొచ్చింది అమ్మ, దానిమ్మకాయలు. ఇది వచ్చి హల్వా అండి, అమ్మ మైదా పిండితో చేసిందంట. అది పూర్తి డీటెయిల్స్ ఏంటనేది నేను వివరంగా కనుక్కొని మీకు మొత్తం అన్నది చెప్తాను, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి, అమ్మ పెరుగు కూడా తీసుకొచ్చింది. ఎందుకమ్మా మీకు ఏమన్నా పాడుందా ఏంటి ఎందుకంటే, లేదమ్మా పాలు తెప్పించి తోడు పెట్టాను, నువ్వు ఎక్కువగా స్టిచ్చింగ్ చేస్తావు కదా, పెరుగు అనేది ఎక్కువ వేసుకుంటే మంచిది అని చెప్పేసి అమ్మ ప్రేమ కదండి, అట్లానే అనిపిస్తుంది. అలా వచ్చి నేను పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. కొద్దిగా వచ్చేసి నేను దోశలకి కొంచెం పప్పు సపరేట్గా నానబెట్టుకున్నానంటే, ఎందుకంటే పిల్లలకి వచ్చి మా తమ్ముడు గారి పిల్లలు దోశలు అంటే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి వచ్చి దోశల పైన ఎగ్ వేసి దోశ వేస్తే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. యాక్చువల్లీ అందరికీ మా ఇంట్లో అందరికీ ఇష్టమే లేండి, దోశ మీద ఎగ్ వేసి తినడం అంటే చాలా ఇష్టం. ఇట్లా వచ్చి కొద్దిగా పప్పు కూడా గార్లిక్ అని సపరేట్గా పెట్టుకున్నాను. అలా వచ్చిన తర్వాత వాళ్ళకైతే చక్కగా డ్రింక్ అది ఇచ్చేసి లంచ్ అది ప్రిపేర్ చేసేసి నేనైతే పప్పు అది కడిగేసుకుంటున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి నేను వాళ్ళకి లంచ్ ఏం చేశాను అన్నది మామూలు కర్రీ చేశానులేండి. ఎందుకంటే వాళ్ళు వచ్చేసి నిన్న సాటర్డే కదా, వాళ్ళు నీచ్ అనేది తినరు, అందుకని చెప్పేసి మామూలుగానే కర్రీ చేసేసాను. I mean దొండకాయ ఫ్రై చేసి కొద్దిగా సాంబార్ అది పెట్టాను. కాకపోతే నాన్నగారు ఏదైతే పెద్దగా ఏమీ తినలేదులేండి, కొంచెం అంటే ఎక్కువగా రైస్ అది తినరు, కర్రీ కొంచెం తిని కొద్దిగా రైస్ తిన్నారంతే. పిల్లలు వచ్చేసి వాళ్ళు కూడా మాకు ఏమొద్దు మేము తినేసే బయలుదేరి ఏవో చెప్పేశారులేండి. ఎట్లా వచ్చి వాళ్ళకైతే చక్కగా అన్నీ కొంచెం దగ్గరుండే పెట్టి చూశాను. ఎందుకంటే మన ఇంటికి వచ్చింది నాలుగు రోజులైనా మూడు రోజులైనా మనం చక్కగా వాళ్ళని అభిమానంగా చూడాలి. మళ్ళీ మళ్ళీ మన ఇంటికి రావాలంటే వచ్చిన వాళ్ళని మనం అభిమానంగా చూడాలి. నాకైతే కనుక ఎవరైనా సరే నా అనే భేదం ఉండదండి. నాకు ఎవరైనా సరే మన ఇంటికి వస్తే గౌరవంగా ఉన్నంతట్లో చూడడం అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. అంటే మన మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అస్తమానం రారు, అప్పుడప్పుడు వస్తారు అంతే కదా. వచ్చిన వాళ్ళని చూసామనుకోండి, అది మంచితనము, మనం చూసిన అభిమానం ఇవన్నీ కూడా ఎప్పటికీ చెప్పుకునేలా ఉండాలి అని నాకు అనిపిస్తుంది. ఆ టైంలో అయితే I mean చుట్టాలు వచ్చిన టైంలో అయితే నేను ఇంకా మిషన్ అనేది పెట్టుకోను. ఇట్లా వచ్చి మీకు వివరంగా ఏం చెప్తున్నానంటే, అమ్మ అయితే చాలా వెరైటీస్ పట్టుకొచ్చింది. అవన్నీ వచ్చేసి అమ్మ సర్దుకోమ్మ అని చెప్పేసి మొత్తం రాగానే మొత్తం పెద్ద సంచితో పట్టుకొచ్చింది అనమాట. అంతేకాకుండా ఏంటంటే అమ్మ వాళ్ళు టూ డేస్ ముందు అయితే కనుక వాళ్ళు వన్ వీక్ షిరిడి పుణ్యక్షేత్రాలు అన్నీ చూశారు. ఆ లాగ్ అనేది మీకు సపరేట్గా చూపిస్తాను నేను. ఇట్లా వచ్చి ఏంటంటే మీకు చాలా వరకు లంచ్ వరకు అయిపోయింది. తర్వాత ఏంటంటే కొంచెం రిలాక్స్ అయ్యాను కదా, అప్పుడు నేను డైరెక్ట్గా మీతోనే మాట్లాడాలని చెప్పేసి మొత్తం అన్ని వివరంగా మీకు చెప్తున్నాను అనమాట. అవన్నీ అమ్మ తెచ్చినవి అయితే మాత్రం చక్కగా అన్నీ చాలా వరకు స్టో అదే డబ్బాలో పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే కొంచెం కొంచెం మాత్రం పైన టేబుల్ మీద పెట్టుకున్నాను, తింటాం కదా అని చెప్పేసి. ఇట్లా వచ్చి అమ్మ కొద్దిగా పచ్చడి, వడియాలు, చక్కగా కారం అయితే కనుక అమ్మ చాలా అంటే చాలా బాగా ఆడిస్తుందండి. మనకి కర్రీ బాగుండాలంటే ముఖ్యంగా ఏంటండి కారమే కదా. అట్లా వచ్చి నా మా వారు ఫోన్ చేసి ఫ్రూట్స్ కోసి పెట్టు పిల్లలకి, ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి అంటే అట్లా వచ్చి నేను కోస్తున్నాను అనమాట. నాకు ఇదంటే చాలా ఇష్టం అండి, పప్పరపనసకాయ అంటే చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే ఇందులో పీచు ఉంటుంది కదా, తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు తినాలి. ఫైబర్ అనేది మనకి బాడీకి అవసరం కదా అని చెప్పేసి వాళ్ళకి పెడుతున్నాను. మా తమ్ముడు గారు చిన్నోడు అంటున్నాడు, నువ్వు తిను నువ్వు తిను అని చెప్పేసి నన్నే తినమంటున్నాడు. వాడికి నిజంగా మా తమ్ముడు గారి పిల్లలు ఇద్దరు కూడా చాలా అభిమానంగా చూస్తారండి. నేనంటే చాలా ఇష్టం అనమాట. మా వారంటే ఎంతో భయంతో కూడిన ప్రేమ అనమాట. మా వారంటే కొంచెం భయం అనుకోండి, కానీ మా వారు కూడా మరీ ఎక్కువగా మాట్లాడరు కాబట్టి మా వారు కూడా చాలా బాగా చూస్తారు పిల్లల్ని. మన ఇంటికి వచ్చి రెండు రోజులైనా పిల్లలు బాగా చూడాలని మా ఇద్దరికి అలా అనిపిస్తుంది అనమాట. అంతేకాదండి, మా పిల్లలే కాదు బయట పిల్లల్ని కూడా మేము ఎప్పుడు కూడా చా చక్కగా చార్ తీసుకుంటాము. రేపన్న రోజు మన పిల్లల్ని కూడా మన మనవలు పుట్టిన ఏదైనా సరే మన పిల్లల్ని కూడా అందరూ అభిమానించాలంటే ముందుగా మనం మంచితనంగా అందరినీ చూడాలి. అదే నా పద్ధతి. ఇట్లా వచ్చేసి మా చిన్నోడికి చెప్తున్నా అనమాట, నేను కట్ చేసి ఇస్తాను అందరికీ ఇచ్చేసారా అని చెప్పేసి అంటే మా చిన్నోడు పట్టుకెళ్తున్నాడు. I mean మా తమ్ముడు గారు చిన్నోడు వచ్చి తీసుకెళ్తున్నాడు. ఇట్లా వచ్చి మా తమ్ముడు గారు పెద్దోడికి పాపం చాలా నీరసం చేస్తుందండి. అంటే వీళ్ళు షిరిడీలు ఇవన్నీ తిరిగారు కదా, పాపం వాళ్ళకి అక్కడ ఫుడ్ అది సరిగ్గా కుదరక, షిరిడీలో ఏంటంటే అన్నీ బాగుంటాయి కానీ మనకి ఫుడ్ అనేది తెలుగు తెలుగింటి ఫుడ్ అనేది మనకి ఆంధ్ర ఫుడ్ అనేది దొరకదండి. చాలా ట్రబుల్ పడ్డారు నాన్నగారికి కూడా. అక్కడ పెసరు పెసలు పప్పులు ఎక్కువగా వేస్తారు. I mean వచ్చి పరోటాలు అవి పెడతారు కదా, అవి అయితే ఎక్కువగా నాన్నగారికి డైజెషన్ అవ్వలేదు అని చెప్పేసి అవన్నీ చెప్తున్నారనమాట. ఇట్లా వచ్చేసి అమ్మ అన్ని డబ్బాలే వేసుకోమ్మా, కొద్ది కొద్దిగా అయితే పైన పెట్టుకో అని చెప్పేసి అవన్నీ తీసి సర్దేశాను అనమాట. ఇట్లా వచ్చి తమ్ముడైతే స్పెషల్ ఏంటంటే ఇది అక్కకి ఇవ్వి అని చెప్పేసి స్వీట్ బాక్స్ ఇచ్చాడనమాట. ఎందుకంటే స్పెషల్ మీకు చూపిస్తున్నాను, రాజు ఇవి చూపిస్తుందా అని అనుకోవద్దు. ఎందుకంటే అమ్మ తెచ్చిన ప్రతి ఐటమ్ చిన్నదైనా తక్కువైనా సరే మనకి చాలా అభిమానంగానే తీసుకోవాలండి. ఎందుకంటే మన హస్బెండ్ వచ్చి తెల్లారేసరికి మనకి బోల్డ్ తెస్తారు పెడతారు, అది కాదండి. మనకి అమ్మా నాన్న తెచ్చింది కొంచెమైనా సరే మనం అభిమానించాలి, ప్రేమించాలి, ప్రేమగా తీసుకోవాలి. అప్పుడు వాళ్ళ మనసు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేనే కాదు ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల విషయంలో మాత్రం అలానే ఉండండి. చీప్గా మాత్రం చూడొద్దు. మనకి ఎంత ఉన్నా సరే అమ్మా నాన్న అమ్మా నాన్నలు మధ్య నుంచే మనం బయటకు వచ్చాము. ఇట్లా వచ్చి వాళ్ళు ఉన్నంతసేపు చాలా ప్రేమగా ఉండాలి. ప్రేమే కదండి, అంతకుమించి మనం ఏం పెట్టేస్తాము. ఇట్లా వచ్చి నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇది కాజా వచ్చి స్పెషల్ ఏంటంటే కా తాపేశ్వరం కాజా అండి. మా అమ్మగారు తాపేశ్వరం కదా. అట్లా వచ్చి తమ్ముడు అప్పటికప్పుడే తయారు చేసింది పంపించాడంటే చాలా అంటే చాలా అట్లా వచ్చి పానకంతో కరకరలాడుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంది. మా వారు కూడా చాలా ఇష్టం. ఎక్కువ తినం కదా అని చెప్పేసి ఒకటి బాక్స్ పంపించాడు. ఆ పాప అయితే కనుక హాస్టల్కి అయితే పట్టుకెళ్తుంది అనమాట. ఇది వచ్చి అమ్మ హల్వా చేసింది అన్నాను కదా, ఇది వచ్చి మైదా పిండితోని నెయ్యి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేసిందంట. ఎందుకంటే మొన్న వచ్చేసి వాళ్ళు షిరిడి అది వెళ్ళారు కదా, మొత్తం ఒక పదమూడు మంది పదిహేను మంది వరకు వెళ్ళారు. వాళ్ళందరికీ పెట్టడానికి అని చెప్పేసి అమ్మ అయితే తయారు చేసిందంటే చాలా టేస్టీగా ఉందండి. దిట్టంగా మా బాగా వేసింది, నెయ్యి అది వేసింది, డ్రై ఫ్రూట్ వేసింది, బాగుంటుంది కదా. అట్లా వచ్చేసి మేమైతే చక్కగా ఇవన్నీ తిన్నాము. అమ్మ వచ్చిన తర్వాత ఎంత బాగా అక్కడ వివ అన్ని వివరంగా చెప్పిందనమాట. షిరిడి అది చూసామమ్మ, హైదరాబాద్ వచ్చేసాము, అక్కడి నుంచి వచ్చి మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ నాన్నగారు నేనైతే అన్నీ తిరగలేదు, ఆ మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము, రెస్ట్ తీసుకున్నాము. మిగతా వాళ్ళందరూ కూడా చక్కగా అన్నీ తిరిగారు, చార్మినారు హైదరాబాద్ అంతా చూసారని వివరంగా అన్నీ చెప్తుంటే అక్కడ ఇవి కొన్నాము అవి కొన్నాము, చక్కగా నీకు ఈ దండలు తీసుకున్నా, నల్ల పూసలు తీసుకున్నా, అట్లా అమ్మ ఎంతో హ్యాపీగా చెప్తుంది అనమాట. అవన్నీ తీసుకుని చక్కగా అన్నీ దాచేసుకున్నాను. అవి రేపటి వీడియోలో మాత్రం మీకు అన్నీ చూపిస్తాను అనమాట. ఇట్లా వచ్చేసి లంచ్ టూ అట్లా అయిపోయింది టైం అయితే. నాన్నగారికి అయితే టీ కన్ఫామ్గా ఇవ్వాలండి. అమ్మకి నాన్నగారికి కొంచెం పెట్టానంతే. నాన్నగారికి ఏంటంటే చిక్కగా చక్కగా అల్లం అది వేసి కొద్దిగైనా సరే, పంచదార మాత్రం వేయకూడదు, వాళ్ళు కూడా పటికి బెల్లం యూస్ చేస్తారు. అట్లా వచ్చి పటికి బెల్లం వేసి చక్కగా అల్లం అది వేసి చాలా బాగా, అంటే కొంచెం వేసినా కానీ వాళ్ళకి తక్కువగా ఇచ్చి ఇచ్చినా కానీ వాళ్ళకి చిక్కగా ఉంటే చాలా ఇష్టం అనమాట. అట్లా వచ్చేసి వాళ్ళకి టీ పెట్టేసి ఇంకా అట్లా రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారంటే ఇంకే పని పెట్టుకొని నేను చక్కగా అలా మాట్లాడుతూ అన్ని వివరంగా అలా చెప్పుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే వీడియో అనేది కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోద్దు. ప్రతి ఒక్కరు వీడియో చూడండి ప్లీజ్. కొంచెం వ్యూస్ అనేది తక్కువగా వస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.